hi Andi, welcome to my channel. ప్రస్తుత సమాజంలో మొబైల్ ఫోన్ ఉపయోగించని మనిషి అంటూ ఎవ్వరూ లేరు. ఎందుకంటే ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ లేనిదే ఏ పని జరగడం లేదు. ఉదయం నిద్ర లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు మన వెన్నంటే మొబైల్ ఫోన్ ఉండాల్సిందే. మీరు డే టైంలో ఎంత వాడినా నిద్రపోయేటప్పుడు మాత్రం ఫోన్ను వీలైనంత దూరం పెట్టాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కానీ మనం ఉండలేం ఫోన్ లేకుండా. డాక్టర్స్ ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనుకుంటారు కొంతమంది. రీసెంట్గా ఢిల్లీలో జరిగిన సంఘటన మీకు తెలిసే ఉండొచ్చు. ఫోన్ పక్కన పెట్టుకొని, అంటే తల దగ్గర పెట్టుకొని ఒక మహిళ నిద్రపోయింది. తెల్లవారు లేచి చూసేసరికి చనిపోయి ఉంది, రక్తపు మడుగుల్లో ఉందన్నమాట. సో ఏమైందంటే నైట్ టైం తల దగ్గర ఫోన్ పెట్టుకొని పడుకోవడం వల్ల ఆ ఫోన్ రేడియేషన్ అనేది ఎక్కువైపోయి ఫోన్ అనేది పేలిపోయిందనమాట. సో ఇలాంటి పొరపాట్లు జరగకుండా చిన్న చిన్న టిప్స్, అంటే నైట్ టైం ఫోన్ చూడొచ్చు, మన పక్కనే ఫోన్ ఉండొచ్చు, చిన్న టిప్స్ పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. అవి ఏంటంటే నైట్ టైం చాలామంది పడుకునేంత వరకు ఫోన్ చూస్తారు కదా, అలా చూసేటప్పుడు చీకటి రూమ్లో కాకుండా లైట్స్ ఆన్ చేసుకొని ఫోన్ చూసినట్లయితే ఆ డైరెక్ట్గా ఆ కాంతి అనేది, ఫోన్ నుంచి వచ్చే కాంతి అనేది మన కళ్ళకి కొంచెం ఎక్కువగా తగలకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ పడుకోవడానికి ఒక అరగంట ముందు మనం ఫోన్ చూడడం ఆపేస్తే మనకి ప్రశాంతంగా నిద్ర పడుతుంది. లేదంటే పడుకునేంత వరకు కూడా ఫోన్ చూడటం వల్ల మనం ఏమైతే చూసామో అవే మనకి గుర్తొస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన శరీరానికి మెలటోనిన్ అనేది చాలా అవసరం. ఇలా నైట్ పడుకునేంత వరకు కూడా ఫోన్ చూడటం వల్ల ఆ మెలటోనిన్ ఉత్పత్తిపై ఫోన్ నుంచి వచ్చే కాంతి ప్రభావం పడటం వల్ల మనకి సరిగ్గా నిద్ర పట్టదనమాట. నెక్స్ట్ చాలామంది పడుకునేటప్పుడు ఫోన్ని దిండు కిందో లేదంటే తల పక్కన పెట్టుకుంటూ పడుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా మనం పడుకునే ప్లేస్ నుంచి మనకి రెండు అడుగుల దూరంలో ఫోన్ని పెట్టుకున్నట్లయితే ఆ రేడియేషన్ అనేది మన వరకు రాకుండా ఉంటుంది. అలా కాదు ఫోన్ మా పక్కనే ఉండాలి, మా తల దగ్గరే ఉండాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఫోన్ని పడుకునేటప్పుడు ఫ్లైట్ మోడ్లో ఆన్ చేసి పడుకున్నట్లయితే ఆ రేడియేషన్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ టిప్స్ కనుక మీరు పాటించినట్లయితే మీకు నైట్ టైం మీ ఫోన్ పక్కన ఉన్నా ఏం కాదు. నెక్స్ట్ నెక్స్ట్ మీరు పడుకునేంత వరకు కూడా ఫోన్ చూసినా సరే ఏం కాకుండా ఉండటానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ టిప్స్ పాటించండి, ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్కు దూరంగా ఉండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.